అందరికీ నమస్కారం. జూన్ 26 నుండి ఆషాఢ మాసం. స్త్రీలు ఈ నియమాలు పాటిస్తే పట్టిందల్లా బంగారం. ఆషాఢ మాసం ప్రారంభం కాబోతుంది. ఈ నెల జూన్ 26 నుండి జూలై 24వ తేదీ వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ఆషాఢ మాసం విశిష్టత, ఆషాఢ మాసంలో స్త్రీలు పాటించవలసిన నియమాలు, ఆషాఢ మాస పూజా విధానం, అలాగే ఎలాంటి విధి విధానాలు పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యం కలిగి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. జూన్ 26 గురువారం నుండి ఆషాఢ మాసం ప్రారంభమై జూలై 24వ తేదీతో ముగుస్తుంది. ఆ తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ పవిత్రమైన ఆషాఢ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఆషాఢ మాసం అంటేనే దేవతల పూజలకు ఎంతో విశిష్టవంతమైనది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. వివాహాది శుభకార్యాలను అస్సలు నిర్వహించకూడదు. గృహ ప్రవేశాలు చేయకూడదు. అలాగే గృహ నిర్మాణ పనులు చేయకూడదు. కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ ఆషాఢ మాసంలో కాపురం చేయకూడదు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు తప్పనిసరిగా దూరంగా ఉండాలి. అలాగే కొత్త కోడల్ని పుట్టింటికి పంపించాలి. ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్త కోడళ్ళ మధ్య గొడవలు ఏర్పడతాయి. ఈ నెల రోజులు శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే మన హిందూ పురాణాల ప్రకారం ఈ ఆషాఢ మాసం నుండి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతిలోకి వెళ్తాడు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలు నిర్వహించకూడదు. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో పడమర దిశగా దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే కొత్త వ్యాపారాలను అస్సలు ప్రారంభించకూడదు. భారీ పెట్టుబడులను పెట్టకూడదు. దీనివల్ల ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. ఇక ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా మునగాకు పప్పు, అలాగే నేరేడు పండ్లను తప్పనిసరిగా తినాలి. దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఎందుకంటే ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన శరీరానికి రక్షణ ఇచ్చే ఈ ఆహారాన్ని తప్పనిసరిగా ఈ ఆషాఢ మాసంలో తీసుకోవాలి. కాబట్టి మునగాకుతో పప్పు, తెలగపిండి, నేరేడు పండ్లు ఇలాంటి ఆహారాన్ని తప్పకుండా తినాలి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో చద్దన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఆకుకూరలు, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఈ ఆహార పదార్థాలను మాత్రం ఆషాఢ మాసంలో తినకూడదు. ఇంకా ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలి. ఆడవారి అరచేతుల్లో గోరింటాకు మెరిసిపోతూ ఉండాలి. పెళ్ళి కాని అమ్మాయిలు చేతిలో గోరింటాకు ఎర్రగా పండితే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడట. ఎండాకాలం నుండి వర్షాకాలంలోకి అడుగు పెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి పెరుగుతుంది.
ఈ సమయంలో ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసివేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళే కాకుండా మగవాళ్ళు కూడా గోరింటాకును పెట్టుకోవచ్చు. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచం పైన కూర్చొని భోజనం చేసేస్తున్నారు. కానీ ఈ ఆషాఢ మాసంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నెల రోజు నేలపైన కూర్చొని భోజనం చేయాలి. లేదంటే మీకు రాబోయే రోజుల్లో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడనున్నది. విశేషంగా ఈ ఆషాఢ మాసంలో పుణ్యక్షేత్రాలను దర్శించడం, ఇంట్లో నిత్యం పూజలు చేసుకోవడం, వీలైనంత ఎక్కువగా దేవుని మంత్రాలు ధ్యానించడం, ఇలాంటి పనులు చేయడం ద్వారా కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని మీరు సంపాదించుకోవచ్చు. ఈ ఆషాఢ మాసంలోనే గురు పూర్ణిమ, బోనాల ఉత్సవాలు వంటి ముఖ్యమైన పండుగలను జరుపుకుంటూ ఉంటారు. ఈ ఆషాఢ మాసం నెల రోజులు పెళ్ళైన ఆడవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంటిని ముందు శుభ్రం చేసుకొని తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ఆషాఢ మాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంటి ఐశ్వర్యం నశిస్తుంది. ఇంట్లో సమస్యలు బాగా ఏర్పడతాయి. కాబట్టి ఏ స్త్రీ అయితే తెల్లవారున జామునే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ ఆషాఢ మాసంలో మీ ఇంటి గడపలు ఎల్లప్పుడూ పసుపు పచ్చగా ఉండాలి. ఇలాంటి ఇళ్లలోకి వెంటనే దేవతలు అడుగు పెడతారు. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మనలో చాలామంది పూజలో ఒక దీపాన్ని వెలిగిస్తారు. కానీ ఈ ఆషాఢ మాసంలో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా 2 దీపాలను వెలిగించాలి. అలాగే ఈ నెలలో దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. ఆషాఢ మాసంలో సూర్యునికి ఆర్ఘ్యం సమర్పిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ మాసంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఆషాఢ మాసంలో గాయత్రి మంత్రాన్ని చదివితే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద ఒక దీపాన్ని వెలిగిస్తే మీరు కోరికిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఈ ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను తప్పనిసరిగా పూజించాలి.
గ్రామ దేవతల అనుగ్రహం మన కుటుంబంపై ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ ఆషాఢ మాసంలో వీలైనంత ఎక్కువగా శివుడిని, శ్రీ మహావిష్ణువుని, ఈశ్వరుణ్ణి, అలాగే ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించాలి. ఎవరైతే కుజ దోషాలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఆషాఢ మాసంలో శివునికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన ఆషాఢ మాసంలో తప్పనిసరిగా తులసిని పూజించాలి. ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించి శ్రీ సూక్తాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం మీకు కలిసి వస్తుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక ఈ మాసంలో చేసే దానాలకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని మీరు పొందవచ్చు. ఇక ఈ ఆషాఢ మాసంలో నీటిని వృధా చేయకూడదు. ఎవరైతే నీటిని వృధా చేస్తారో అలాంటి ఇళ్లలో పేదరికం ఏర్పడుతుంది. వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. చూసిన వారు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.